ఫిబ్రవరి 15, 2025 కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో తలారి కృష్ణ కళ్యాణి దంపతులు కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి విశ్వక్సేన గణపతి స్వామి వారికి పూజలు నిర్వహించి ఆలయ ప్రాంగణంలో ఉన్న విశ్వక్సేన మహాగణపతి స్వామి సన్నిధికి 4 లక్షల రూపాయలు విలువగల విగ్రహము రాతి ఉప ఆలయంతో సహా గుంతకల్ వీఆర్ఓ తలారి కృష్ణ కళ్యాణి దంపతులు ఆలయ వ్యవస్థాపకులు ధర్మకర్త అయిన తలారి పరశురాముడు శకుంతలమ్మ దంపతులకు అందజేయడం జరిగింది. అనంతరం వీఆర్ఓ కృష్ణ మాట్లాడుతూ, నేను ఆలయ నిర్మాణంలోని విశ్వక్సేన గణపతి స్వామి వారి విగ్రహంతో పాటు ఉప ఆలయం ఇవ్వాలని అనుకోవటం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజు నేను 4 లక్షల రూపాయలు మా అన్నగారు తలారి పరశురాముడు శకుంతలమ్మ వదినమ్మ గారు ఎంతో డబ్బు వెచ్చించి కోట్లు ఖర్చు పెట్టి ఎంత పెద్ద రాతి దేవస్థానం నిర్మించి నిర్మాణంలోనే అన్నదానం చేయటం మహా అద్భుతంగా ప్రతిరోజు నిత్య కళ్యాణం పచ్చతోరణమలై పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక సంవత్సరంలో ఎంతో పేరు ఉన్న పుణ్యక్షేత్రాల్లో ఒకటై నిలుస్తున్న దేవస్థానం ఈ రోజు భక్తులు రావటం, హోమాలు, కళ్యాణాలు, వ్రతాలు ప్రతి నిత్యం జరుగుతుండటం, ఆలయానికి వచ్చిన ప్రతి భక్తులకి వారి కోరికలను ఫలించాయి తెలుపుతూ ఉండటం ఒక విశేషం. ఇలాంటి క్షేత్రంలో మాకు ఈ చిన్న అవకాశం రావటం, బుడతా భక్తితో ఈ చిన్న సేవ చేసుకోవటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు. అనంతరం తలారి పరశురాముడు మాట్లాడుతూ, చాలా సంతోషం. ఈ రోజు వీఆర్ఓ కృష్ణ కళ్యాణి దంపతులు మా తమ్ముడు మరదలు దేవస్థానానికి వచ్చి స్వామి అమ్మవారిని దర్శించి 4 లక్షల రూపాయలు విశ్వక్సేన గణపతి ఆలయానికి విరాళాలుగా ఇవ్వటం జరిగింది. వారికి ఆలయ కమిటీ తరఫున వారికి స్వామివార్ల కృపా కటాక్షాలు ఉంటాయని కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆలయానికి అన్నదానానికి విరాళాలు రూపంలో అందించిన స్వామి అమ్మవారి సేవకు ముందు వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది అందరి దేవస్థానం, అందరూ భాగస్వాములు కావాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో అర్చకులు నందకిషోర్, రాకేష్, చెన్నకేశవ స్వాములు, మురళి, ఆలయ ట్రస్ట్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ధ్యానింతు మదిని విశ్వక్సేనుని నానా విఘ్న నివారుణుని సదా. ధ్యానింతు మదిని విశ్వక్సేనుని నానా విఘ్న నివారుణుని సదా. ధ్యానింతు మదిని విశ్వక్సేనుని నానా విఘ్న నివారుణుని సదా. ధ్యానింతు మదిని విశ్వక్సేనుని నానా విఘ్న.
నివారుణుని సదా.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిశ్చేదసాదనం.
శ్రీమహాగణాధిపతయే నమః.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి మహా దివ్య ఉపాలయాల్లో ముఖ్యంగా ఈరోజు మహాగణపతి సన్నిధి ఇక్కడ రాతితోనే నిర్మాణం జరగడం జరిగింది. ఈ రాతి నిర్మాణంలో కూడా దాదాపుగా 4 లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉపాలయము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గుంతకల్ పట్టణం నందు వీఆర్ఓగా పనిచేస్తున్న మా తమ్ముడైనటువంటి తలారి కృష్ణ గారు, వీఆర్ఓ కృష్ణ గారు, అలాగే మా మరదలైనటువంటి కళ్యాణ గారు, వారు కుటుంబ సమేతంగా ఇక్కడికి విచ్చేసి ఈరోజు ఈ మహావినాయకుడు ఈ ఉపాలయం ఇక్కడ ఏర్పాటు చేయడానికి వారంతో సహాయంగా వారి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో వినాయకుడు ప్లస్ ఉపాలయం కలిపి ఆ 4 లక్షల రూపాయలని ఈరోజు 4 లక్షల రూపాయలు మాకు అందివ్వడం జరిగింది. ఆలయానికి నిజంగా చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే ఏ పూజ జరిగినా కూడా మొట్టమొదటిసారిగా మహాగణపతి పూజ చేసుకొని చేయాలని మనం ఏ విధంగా పూజిస్తామో వినాయకుడిని, ఈరోజు ఎక్కడ లేనటువంటి రాతి దేవస్థానంలో రాతితో నిర్మాణమైనటువంటి ఉపాలయం, వినాయకుడికి ఉపాలయం ఇక్కడ ఉండడం చాలా విశేషమైనటువంటిది. అలాగే ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఇక్కడికి వచ్చి వారు పూజలు ఏమైనా ఉన్నా కూడా చేసుకునేదానికి అవకాశం కల్పించాం. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇక్కడ దీంతో పాటుగా అలాగే వీఆర్ఓ కృష్ణ గారితో పాటుగా ఎంతోమంది భక్తాదులు ఇక్కడికి వచ్చి స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు పొందుతూ మేము అనుకునే కోరికలు నెరవేరుతున్నాయని ఈ విధంగా ఆ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయానికి రావడము, వాళ్ళు అనుకున్న కోరికలు జరిగినాయని చెప్పి వాళ్ళు అనుకున్నవన్నీ మనసులో అనుకున్నవన్నీ కూడా నెరవేరుస్తూ ముందుకెళ్తున్నారు. మనకు గుడి నిర్మాణంలోనే కృష్ణ గారు ఆ రోజు చెప్పారు, ఖచ్చితంగా మాకు ఈ అవకాశం ఇవ్వండి, వినాయకుడు ఉపాలయం కూర్చోపెడతామని చెప్పడం జరిగింది. అదే విధంగానే ఈరోజు వాళ్ళు అనుకున్న మాట ఇచ్చిన ప్రకారంగా ఈరోజు వాళ్ళు నగదు 4 లక్షల రూపాయలు నగదు ఇచ్చి ఈ దేవస్థానంలో మేము సైతం కూడా ఆ లక్ష్మీనారాయణ సేవలో వినాయకుని ఆలయం కూర్చోపెట్టినందుకు సంతోషంగా ఉందని తెలపడం చాలా సంతోషంగా ఉంది. అలాగే భక్తులందరూ రావాలి, ఇది అందరి దేవాలయము, మనందరము చెయ్యి చెయ్యి కలిపి దేవస్థానం నిర్మాణంలో భాగస్వాములు కావాలని మరి ఒకసారి కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ ఇప్పటి వరకు సహాయ సహకారాలు అందించినటువంటి భక్త మహాశైలందరికీ కూడా స్వామి అమ్మవారి సేవకు ముందుకు వచ్చిన అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై వినాయక, జై జై వినాయక, జై శ్రీ
జై లక్ష్మీనారాయణ,
శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈ ఇంత పెద్ద ఆలయంలో, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో, ఆలయ ప్రాంగణంలో ఈరోజు ఈ వినాయకుడు విఘ్నేశ్వరుడు ఉపాలయంకు నేను ఇదివరలో ఫస్ట్ స్టార్టింగ్లోనే అనుకున్నాం మేము, స్వామివారికి ఏదన్నా చేయాలని. దానిలో భాగంగానే ఈరోజు నేను వినాయకుని ఉపాలయంకు నా వంతు ఉడతా భక్తిగా ఒక చిన్న సహాయం నేను ఈరోజు చేసినాను. ఈ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం అనేది చాలా పెద్ద ప్రాజెక్టు. మా అన్నగారైన పరశురాముడు, శకుంతలమ్మ వారి దంపతుల ఆధ్వర్యంలో ఇంత పెద్ద మహా ఈ ఆలయము నిర్మాణము చేపట్టినారు. దాంట్లో ఉడతా భక్తిగా నేను ఈ ఆలయ ప్రాంగణంలో ఒకటి ఏదైనా చేయాలని అనుకున్నాను. అందుకే నా వంతు సహాయంగా ఒక చిన్న కానుకగా నేను ఈ వినాయకుని ఉపాలయంకు నా వంతు సహాయంగా నేను ఈరోజు విరాళము అందించినాను. ఇందుకు మా ఈ అవకాశాన్ని నాకు కల్పించిన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారికి, అలాగే మా అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై శ్రీమన్నారాయణ.
ఫిబ్రవరి 15, 2025 గుంతకల్ మండలం చర్లపల్లి గ్రామంలో సేవాగఢ్ సేవాలాల్ మహారాజ్ జన్మదిన వేడుకల్లో తలారి పరశురాముడు పాల్గొని జగదాంబ మాత అమ్మవారిని సేవాలాల్ మహారాజ్ దర్శించి ఆలయ ప్రధానార్చకులు మారుతి ప్రసాద్ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అనంతపూర్ జిల్లా MP Ambika Lakshminarayana, ex DGP Korra Jagannatharao, retired SP Ravindra, Tirumala Tirupati trust board member, Guntakal DSP Srinivas sir, CI, SI అధికారులు, బంజారా నాయకులు అందరినీ కలవటం జరిగింది. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ దైవభక్తి, ఆధ్యాత్మిక గురువైనటువంటి సేవాలాల్ మహారాజ్ చేసిన బోధనలు, మంచి సేవలు నేటికి అందరికీ ఆదర్శప్రాయుడు. ఇలాంటి మహాగురువు గారు సేవాలాల్ మహారాజ్ని దర్శించడం మా అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో శంకర్, మునీశ్వరప్ప, భీమన్న, ఓం శాంతి, ప్రసాద్, మురళి, ఇబ్రహీం తదితరులు పాల్గొనడం జరిగింది.
झाड जंगलेमा जंगलेमा सेवारो चाल, सेवा चालो जे वाटेन चाले जनाल। झाड जंगलेमा जंगलेमा लिंबेरो झाड, लिंबे झाड हेट सुतो बापू सेवा महाराज।
मार कतो खड़क रे वाजल करार, सेवालालेन दीटे कतो दुखदाळ फरार।
झरमर झर पाणीमा वडरो जे वाळेमा फररे जे जम्मी पर सेवारो चाल।
वाते केवाळो रे, वाते पर रेवाळो रे, वचन देवाळो रे, सेवालाल छ रे।
झाड जंगलेमा जंगलेमा सेवारो चाल, सेवा चालो जे वाटेन चाले जनाल।
जंगलेमा जंगलेमा लिंबेरो झाड, लिंबे झाड हेट सुतो एरो सेवा महाराज। काळे मातेर माटी छान कळते आसामी छा, तार बेटी बेटा सेवालाल बापू।
धोळो घोड़ो बांधलेन सेवालाल, लालो सो रुमाल झुंडो बापू। सवारी कीदो कतो जम्मी खड़क, तलवार झलो कतो भुतड़ी दाना भड़क।
सेवालाल गोरूरो माल, तार नाम लीदे कतो तारा चळक।
मेरा मार आशीषती चाले वाळो, ये गोरूर जातेन जगाडे वाळो।
जंगलेमा जंगलेमा सेवारो चाल, सेवा चालो जे वाटेन चाले जनाल। झाड जंगलेमा जंगलेमा लिंबेरो झाड, लिंबे झाड हेट सुतो वेरो सेवा महाराज।
भोळकी स उमरेम ज्ञानी धार बणन ज्ञानेन दिनो सेवालाल बापू।
पाणीर रेलेर नै सेवालाल, तांडे तांडेमा पण भायारो चाल। धरतीर गोदेमा गरसत ब्याटो, ये गोरूर जलमेन जड मेड वेनरो।
सेवालाल आपणो गोरूरो माल, भायारो नाम सात पीढ़ीरो साल। मेरा मान सात लेन चाले वाळो, आपण जातेन जागा दिसाळे वाळो। जंगलेमा जंगलेमा सेवारो चाल, सेवा चालो जे वाटेन चाले जनाल। झाड जंगलेमा जंगलेमा लिंबेरो झाड, लिंबे झाड हेट सुतो बापू सेवा महाराज। गावडी गोदारो बापू खाडू चरारोची, गावडी गोदारो बापू खाडू चरारोची, खाडू चरारोची, गोरून जगाडोची।
गटला तार घर बापू तपसी तू ई कीदो बापू, गटला तार घर बापू तपसी तू ई कीदो बापू। सत्त दिसळे वाळो तू सेवा रे बापू, सत्तर मेर मयाडी तार सात रे बापू, सत्त दिसळे वाळो तू सेवा रे बापू। सेवालालेरी नंगरी नंगारा वाजरोच, सेवालालेरी नंगरी नंगारा वाजरोच।
नंगारा वाजरोच, नवलोक देखरेच, सेवान भजरेच। नंगारा वाजरोच, नवलोक देखरेच, सेवान भजरेच। मेरा मन धोकरेच, याडीन भजरेच, आसीस तोलेरेच।
काळे मातेर माटी छा, अनकळता स्वामी छा, तार बेटी बेट सेवालाल बापू।
घोडो घोडो बांधलेन।